అందరికీ నమస్తే, నేను మీ సాంబశివరావు. మీరు చూస్తున్నది agriculture farmers entertainment YouTube channel. Friends, ఈరోజు monochrotophoss మనం గురించి తెలుసుకుందాం. అసలు monochrotophoss ఎన్ని రకాల పంటలపై వాడచ్చు అనే దాని గురించి టాపిక్ మాట్లాడుకుంటే, మన ఛానల్ని మీరు మరోసారి చూస్తున్నట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని ఆన్ చేసుకొని పెట్టుకోండి. పెట్టుకుంటే మనం చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ఉపయోగపడుతుంది. అయితే ఈరోజు మనం monochrotophoss అనేది అంటే ఏంటి? monochrotophoss అనేది ఒక ఇన్సెక్ట్, అంటే ఒక పురుగు మందు. దాన్ని మనం ఆహార పంటలపై వాడొద్దు. ఇతర ఇతర పంటలు అంటే మనకు పత్తి అట్లాంటి పంటల మాత్రమే వాడాలి. ఎందుకంటే ఆహార పంటలపై వాడినట్టయితే అది ఆహార పంటలపై వాడింటే అవి తెచ్చుకున్న గింజలు కానీ మనం పంట మనం తింటాం కదా, అది మనుషులపై ఎక్కువ ప్రభావం చూపే అవకాశం ఉంటుంది. ఇది ఇంతకుముందు గతంలో వాడేవారేమో, దాన్ని మనకు వేరే వేరే మిరప పంటలు అయితే వాటి మీద బ్యాన్ చేశారు. ఆ monochrotophoss అనేది ఏ ఇతర పంటల మీద వాడకూడదు. పత్తి ఒక్కదాన్ని మనం ఆహార గింజలు కాకుండా ఉన్న పంటలపై వాడుకోవచ్చు.
రెండు ముద్దలు.
అయితే monochrotophoss అనేది చాలా రకాల కంపెనీలు అయితే వచ్చాయి ఫ్రెండ్స్. పాస్కిల్ అని, మోనోపాస్ అని ఇట్లాంటి చాలా రకాల అయితే కంపెనీలు వచ్చాయి. ఇది ఒక లీటర్కి వచ్చేసి ఒక ఎకరానికి వచ్చేసి పత్తికి అంటే ఏ మోతాదులో వాడుకోవాలి.
బీరకాయ కూర, బీరకాయ కూర.
ఒక లీటర్ వచ్చేసి ఒక పత్తికి ఎకరానికి 3 ఎకరాలకు వాడుకోవచ్చు ఒక లీటరు.
ఇంకో ఇది ఒక ముద్ద.
అది ఏ విధంగా స్ప్రే చేసుకోవాలంటే నీటిలో కలిగే స్వభావం ఉంటుంది, అది కొద్దిగా మెరుగు రంగులో ఉంటుంది.
తాత ముద్ద, ఇది అమ్మ ముద్ద.
అది మనుషులు కొట్టేటప్పుడు మాత్రం చాలా ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది.
ఇంకా ఇది
monochrotophoss అనే మందు ఆహార పదార్థాలలో వాడటం అనేది బ్యాన్ చేయడం జరిగింది.
చూడు.
అలాంటి పదార్థాలు వాడితే మనం ఖచ్చితంగా ఎఫెక్ట్ అనేది మనుషులపై చూపే అవకాశం ఉంది. మిర్చి పంటలపై వాడకూడదు ఫ్రెండ్స్, దాన్ని బ్యాన్ చేశారు. మీరు ఎప్పుడైనా monochrotophoss వాడినట్టయితే మనకు కామెంట్ చేయండి, దాన్ని వాడకూడదు. వాడితే ఫ్యూచర్లో మన పిల్లలకు కానీ వేరే వేరే వాళ్ళకి కానీ ప్రభావం అయితే చూపెట్టే అవకాశం ఉంది. ఖచ్చితంగా monochrotophoss అనేది గవర్నమెంట్ బ్యాన్ చేయడం జరిగింది. గతంలో వచ్చే సంవత్సరంలో కూడా మొత్తం అయితే బ్యాన్ చేస్తారని అయితే ఒక వార్తలు అయితే వచ్చేసాయి. మీరు ఖచ్చితంగా monochrotophoss వాడేటప్పుడు, ఒకవేళ పత్తి గిన్నె వాడేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి.
ఏయ్ చిరుకులు రాయ్.
మాస్కులు వేసుకోవాలి, ట్యాంకీలో పెట్టుకున్నప్పుడు మీద పడకుండా అలాంటి హాస్పిటల్ ఇబ్బంది పడేదానికంటే కొంత జాగ్రత్తలు తీసుకుంటే చాలా వరకు మంచిది. ఇది monochrotophoss అనేది ఎంతవరకైనా జనాలు ఒత్తిడి అంటే కొట్టండి కొట్టండి అన్నా కూడా చాలా జాగ్రత్తలు తీసుకొని కొట్టండి ఫ్రెండ్స్. రైతులు అయితే కొట్టమంటున్నారు, కొట్టమంటే కూడా ఆహార పదార్థాల పంటలు వాడకూడదు రైతులు. మీరు మాత్రం చాలా జాగ్రత్త తీసుకోండి. మన ఛానల్ ఖచ్చితంగా లైక్ చేసుకోండి, కామెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకెందుకు రాయ్, ఆడ మాట్లాడొద్దు. ఇంకెందుకు చెప్తున్నాను.
చాలా కంపెనీలు వచ్చాయి. ఎకరానికి వచ్చేసి ఒక లీటర్ వచ్చేసి 600 నుంచి ఎక్కువ ఉండొచ్చు ఒక లీటరు. ఖచ్చితంగా మీరు కూడా monochrotophoss గురించి తెలుసుకోండి.
అటు పోకు, ఇట్రా.
మన ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మిర్చి వీడియోస్ కోసం, పండు మందుల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ ఆన్ చేసుకోండి.